హాయ్ అండి, సింపుల్గా బ్లౌజ్ డిజైన్ బ్యాక్ నెక్కి ఈజీగా శారీ కలర్తో బ్లౌజ్ డిజైన్ అనేది స్టిచ్ వేసేస్తాను. ఇప్పుడు ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా వీడియో అయిపోతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మెజర్మెంట్ అనేది చూసేద్దాం. ఈ బ్లౌజ్ కావాల్సింది, ఈ బ్లౌజ్ పొడవు వచ్చి 13 రెడీ కావాలి. నేను వచ్చేసి 14 అనేది పెడుతున్నాను, 1 ఇంచి ఎక్స్ట్రా పెట్టి. చంక డౌన్ వచ్చి 6 ఇంచీలు, షోల్డర్ మొత్తం 5.5 తీసుకున్నాను. ఇక్కడికి వచ్చి 2.5 వేసుకున్నాను. డౌన్ వచ్చి 10 ఇంచీలు, తర్వాత 3 ఇంచీలు. ఇప్పుడు బాక్స్ లాగా వేసుకున్నాం. ఇలా వేసుకునేసి ఇప్పుడు మనము రౌండ్గా మార్క్ వేసుకొని రౌండ్ అనేది కట్ చేసేద్దాం. ఈ విధంగా నేను కుట్టే స్టైల్లో కుడితే టైం అనేది సేవ్ అవుతుంది, తొందరగా కూడాను బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేయగలము, అంత ఈజీగా ఉంటుంది. ఎక్కడ కూడా నడుము కానీ నెక్ కానీ ఎక్కడ కూడా ఎమ్మింగ్తో పని లేకుండా తొందరగా బ్లౌజ్ అనేది ఫినిష్ చేసేస్తాను. ఇప్పుడు బ్లౌజ్ అనేది స్టిచ్ వేసేది చూద్దాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ బ్లౌజ్ పీస్ తీసుకొని ఇప్పుడు రైట్ సైడ్ అనేది కనిపిస్తూ ఉంది మనకి, దానిపైన వేస్తున్నాను. రైట్ సైడ్ అనేది మనకు కనిపిస్తూ ఉండాలి, దానిపైన ఈ లైనింగ్ ఇలా పెట్టేస్తున్నాను. పెట్టేసి రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసిన దాని మీద రౌండ్గా స్టిచ్ వేసుకొని వచ్చేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం నడుము కాడ కూడా వేసేద్దాం. దీనికి నేను నడుము పీస్ ఏమీ కట్టట్లేదు, డైరెక్ట్గా ఎక్స్ట్రా వదిలినాను కదా దానికే స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకొని వచ్చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నెక్ అనేది ఎక్స్ట్రా ఉండేదంతాను కచ్చా కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసేసిన తర్వాత ఘాట్లు ఇలా అక్కడక్కడ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే నీట్గా షేప్ కూడా తిరుగుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అందుకని మిస్ చేయకుండా అది కట్ చేసుకోవాలి, అక్కడక్కడ ఘాట్లు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టర్న్ చేసేస్తున్నాను. చూడండి, కచ్చా అంతా లోపలికి అనేది వెళ్ళిపోతుంది. ఇంకా ఎడ్జ్లో అనేది ఒక కుట్టు వేసుకోవాలి. ఐరన్ చేసుకొనైనా కుట్టు వేసుకోవచ్చు, లేదా నీట్గా గోరుతో గీచుకొని ఒక కుట్టు వేసుకుంటే ఎడ్జ్లో ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా వేసుకునేసిన తర్వాత రౌండ్గా లైనింగ్ అనేది ఇలా అతికిచ్చేద్దాము. ఈ లైనింగ్ అతికిచ్చేటప్పుడు కూడాను మెయిన్ పీసు లైనింగ్ పీస్ మీద చెయ్యి అరచేయి అనేది పెట్టుకొని లైనింగ్ అతికిస్తే ఎక్కడ కూడా లూజు ముడతలు లేకుండా నీట్గా లైనింగ్ అనేది అతికిచ్చేయచ్చు. ఇలా అయిపోయిన తర్వాత షోల్డర్ లెవెల్కి హాఫ్ అన్ ఇంచి విడుతో 3 ఇంచుల పొడవుతో టక్స్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే బ్లౌజ్ అనేది పైకి లేకన్నా నీట్గా బాడీకి అనేది ఫిట్టింగ్ నీట్గా కూర్చుంటుంది. ఇలా అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు సపరేట్గా తీసి పెట్టేద్దాము. శారీలో క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. Yellow colour sari, green colour blouse, పళ్ళు కూడా గ్రీన్ కలరే. ఇప్పుడు వచ్చేసి ఈ ఎల్లో కలర్ది మనము ఆ డిజైన్కి అనేది స్టిచ్ వేద్దాం. 2 ఇంచి అగలం అనేది కట్ చేసుకుంటున్నాను.
మార్క్ వేసుకునేసి 2 ఇంచుల అగలం అనేది కట్ చేస్తాం. ఇలా కట్ అయిపోయిన తర్వాత కట్ అయిన పీస్ని ఇంకో పీస్ మీద పెట్టి అదే మెజర్మెంట్కి కట్ చేసుకునేద్దాం. ఇలా అయిపోయింది. ఇంకొకటి అయిపోయిన తర్వాత ఈ మూడు పీస్లను జాయిన్ చేసుకునేద్దాం. ఒకే లెవెల్గా పెట్టి కుట్టు వేసుకునేయాలి. ఇంకొక పీసు కుట్టు వేసుకునేసి రెండు జాయింట్, మూడు పీసులు జాయింట్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత దీన్ని అర్ధానికి ఇలా ఫోల్డ్ చేసుకొని చిన్న చిన్నగా టక్స్ ఇలా కుంచిళ్ళు ఇలా చిన్న చిన్నవి పెట్టుకొని వచ్చేయాలి. మొత్తం మనం కట్ చేసుకునే పీస్నంతాను ఇలా టక్స్ అనేది పెట్టుకొని వచ్చేస్తున్నాను. చూడండి, కుంచిళ్ళు ఇలా పెట్టుకొని నేను బావిని చుట్టేదాంతో యూజ్ చేసి టక్స్ పెట్టేస్తున్నాను. మొత్తం ఇలా రెడీ అయిపోయిన టక్స్ పెట్టేది. దారాలు ఏమి పోగులు లేకుండా కట్ చేసుకునేసి ఇప్పుడు బ్లౌజ్కి అనేది మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానికి ఇప్పుడు అతికిచ్చేద్దాం. దారాలు పోగులు ఏమీ లేకుండా అంతా నీట్గా కట్ చేసేస్తున్నాను. కొంచెం లేస్ అటాచ్ చేయడానికి గ్యాప్ వదులుకొని దీన్ని అతికిచ్చేద్దాం. ఈ టక్స్ పెట్టుకున్నాం కదా, దీనిని అతికించుకొని వచ్చేద్దాం. రౌండ్గా ఒక కుట్టు వేసుకొని వచ్చేస్తే మనకి నెక్ రెడీ అయిపోతుంది. ఈ డిజైన్ బిగినర్స్ కూడా స్టిచ్ వేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఒక 2 టైం ట్రై చేస్తే చాలును, ఈజీగా కరెక్ట్గా బాడీ ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్ వేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు లేస్ అనేది అతికిచ్చేద్దాం. చూడండి, లేస్ ప్లేస్ వదిలినాం కదా ఎడ్జ్లో, అక్కడనే ఈ లేస్ అనేది స్టిచ్ వేసేస్తున్నాను. లాక్కన్నా స్టిచ్ వేయాలి వేసేటప్పుడు, ఆ రౌండ్లో షేప్ అనేది అవుట్ అవుతుంది లాగితే. ఇంకొక కుట్టు పక్కలోనే వేసుకొని వచ్చేద్దాం. ఇలా అయిపోయింది. స్లీవ్లు కూడాను ఇదే డిజైన్ టక్స్ పెట్టి స్లీవ్ ఎడ్జ్లో ఎల్బో హ్యాండ్స్కి కూడా పెట్టుకోవచ్చు. ఇలాంటి కూడా. ఇది వచ్చేసి స్లీవ్ 6 ఇంచీల పొడవు. ఇలా రెడీ అయిపోయింది.
ఇలా బ్లౌజ్ బ్యాక్ అనేది రెడీ అయిపోయింది. స్లీవ్లు కూడా రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మంచి video.
Thank you video చూసినందుకు.